క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నిరుపేదలు లేని రాష్ట్రాన్ని నిర్మించడమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. శుక్రవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎక్సైజ్ ప్రొహిబిషన్ స్టేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా 8 కుటుంబాలను దత్తత తీసుకుని వారి జీవన ఉపాధి కోసం తోపుడు బండ్లను అందజేశారు. ఆ కుటుంబాలకు ఏమి అవసరం వచ్చినా అండగా ఉంటామని అన్నారు. కావలి నియోజకవర్గంలో దాతలు ముందుకు వచ్చి పేదలను దత్తత తీసుకుని ఆర్థికంగా అభివృద్ధి పరచాలని ఎమ్మెల్యే కోరారు. ఇలాంటి మంచి P4 పథకం ద్వారా బంగారు కుటుంబాలను ప్రభుత్వం, ప్రైవేట్, ప్రజలు ఆర్థికంగా వెనుకబడిన వారిని దత్తత తీసుకుని వారికి విద్య, ఆరోగ్యం, ఆర్థిక, జీవన ఉపాధికి సహకారం అందించేలా తీసుకురావడం మంచి పరిణామం అన్నారు. దాతలు ముందుకు వచ్చి సహకారం అందిస్తే రాష్ట్రంలో పేదవాడు ఉండరని తెలిపారు. 8 మందికి జీవన ఉపాధి కల్పించిన ఎక్సైజ్ సిఐ సుంకర శ్రీనివాసులు, ఎస్ఐలు ప్రసన్నకుమార్, బాషా, వలి వారి సిబ్బందిని ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య, బోగోలు మండలం టీడీపీ అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు, టీడీపీ యువ నాయకులు రావి విజయ్, బిట్రగుంట వెంకట్రావు, వల్లేరి కిరణ్ కుమార్, P4 సభ్యులు సత్యానంద్ వారి బృందం పాల్గొన్నారు.
అంతేనా? నిలబెట్టి ఇచ్చేసి సార్
బండ్లు తీసుకునే వాళ్ళు మాత్రమే. బండి కాడ వాళ్ళు నిలబడండి, లేదా ఆడికి పోండి సార్.
అమ్మా మీరెవరమ్మా? ఎవరు తాలూకు? మీతో పాటు వచ్చిందా? వెంకటేశ్వర్లు తాలూకు. వెంకటేశ్వర్లు కూతురా? భార్య?
వచ్చేసావా?
వస్తానమ్మా, చామంచమ్మ వస్తాను. నాగరాజు రాలా అంతే కదా?
ఏం అమ్ముతుంటారు మీరు?
అరటికాయలు, యాపిల్కాయలు.
అరటికాయలు, యాపిల్. నువ్వమ్మా
బాబాయ్
ఎక్కడ పెట్టుకున్నారు సార్ దీన్ని? ఆల్రెడీ ఉందా మీకు?
వాడి బండి.
బాడీ బండి అయితే ఇప్పుడు ఈ బండి తీసుకున్నాను. ఎక్కడ పెట్టుకున్నారు షాపు?
మేము రాజశేఖర బొమ్మ కాడ సెంటర్లో,
ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర,
అక్కడ విద్య
విట్స్ కాలేజ్
విట్స్ కాలేజ్ దగ్గర.
విట్స్ కాలేజ్ దగ్గర. మీరు కూడా అక్కడేనా? అందరు అక్కడేనా?
కాలేజ్ కాడే.
కాలేజ్ దగ్గర. మీరే అంతా జనతాపేటే.
ఇంత లక్షలు బాగుంది.
చెప్పాను.
జిమ్ములు అంతే కదా సార్.
అమ్మా, ఇటు రండి మీరు. ముందుకు రండి. సైకిల్.
మనం మార్కెట్లో
కొద్దిగా జరగండి సిరు సార్, కొద్ది ప్లీజ్.
ప్లాస్టిక్ అతికించుకుంటే నిమ్ము తగిలిన దీనికేం కాదు, తుడుచుకోవచ్చు.
అన్ని బండ్లు వచ్చారు.
మన C4 వాళ్ళు కూడా రమ్మను.
కొంచెం వెనక్కి వస్తే బ్యాక్ లైట్, బ్యాక్ లైట్.
నాగరాజు.
నిలబడండి అమ్మా, లబ్ధిదారులు బండి కాడ నిలబడండి.
పేరు నాగరాజు.
ఒక్కొక్కరు రండి.
ఇది ఏం పేరు నీ పేరు?
సార్. జిలానీ సార్.
ఏం చేస్తుంటావు ఇక్కడ?
వాళ్ళ తీసుకున్న వాళ్ళు మనిషి.
ఓకే. మీరు అంతకుముందు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు. ఓకే, పర్లేదా? ఎక్కడ మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
ఒక ఆయన బీటెక్, ఒక ఆయన 10th.
అరటికాయల మీద వ్యాపారం మీద చదివించారు. Very good. తీసుకో
ముందుకు
ముందుకు నెట్రా మారదా
ఏం పేరు నీ పేరు?
మాట్లాడమాట.
సుజాత. ఏ ఊరు? నువ్వు కూడా అరటిపళ్ళేనా? అంటే 360 ఓ గేటుకి ఇటు పక్కుంటావు, తేగలు అన్నీ అమ్ముతుంటావు. Very good. అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ముఖ్యమంత్రి గారి P4 కార్యక్రమానికి ఇన్స్పైర్ అయ్యి వారి శాలరీల నుంచి కానీ వివిధ చందాల రూపంలో కానీ ఈరోజు సుమారు 1 లక్ష రూపాయలు వసూలు చేసి కావలి పట్టణంలో ఉన్నటువంటి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే బంగారు కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు వాళ్ళ జీవన స్థితిగతులు మార్చేందుకు ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా సుమారు 8 మందికి ఒక్కొక్కరికి తోపుడు బండ్లు ఈ రోజున డిపార్ట్మెంట్ వారు ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చినందుకు ఈ సందర్భంగా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా మరి కొంతమంది ఇటువంటి పేద నిరుపేదలైనటువంటి బంగారు కుటుంబాలను ఆదుకునేదానికి ముందుకు వచ్చే విధంగా స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాన్ని ఈ వస్తువులు ఇచ్చినందుకు వారిని మరొకసారి అభినందిస్తూ ఈరోజు ఈ వెహికల్ని తీసుకున్నటువంటి వీళ్ళందరూ కూడా కష్టజీవులు, నిరంతరం కూడా ఎండలో తిరుగుతూ ఎండనక వాననక పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ కుటుంబ అవసరాల కోసం ఈ రోజున వాళ్ళు పూలో లేదా టిఫిన్ సెంటర్లో లేదంటే ఫ్రూట్స్ అమ్ముకుంటూ జీవనం సాగించేటువంటి వాళ్ళకు ఒక ఆసరాగా ఉండటం కొరకు ఈ తోపుడు బండ్లని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అందించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఈరోజు కావలి పట్టణంలో 8 తోపుడు బండ్లను ఇవ్వటం కూడా జరిగింది. ఇదే స్ఫూర్తితో ఇంకా ముందు దాతలు రావాలని, ఎప్పుడు కూడా మనిషి అనే వ్యక్తి సంపాదించిన దాంట్లో కొంత ప్రజాసేవకి సమాజ సేవకి కేటాయించినప్పుడే మానసిక సంతృప్తి కూడా ఉంటుందని, ఎదుటి వ్యక్తి యొక్క అభినందనే మన జీవితానికి సోపానంగా నిలుస్తుందని. కాబట్టి మనం ఎంత సంపాదించామనేది కాదు, అందులో కొంత పేదవాడికి పెట్టినప్పుడే మనకు ఆత్మ సంతృప్తి ఉంటుంది. దాతలందరూ ముందుకు రండి, మన కావలిని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ అందరినీ డిపార్ట్మెంట్ల కంటే, దాతల కంటే ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళు మేము సైతం దీనికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ముందుకు వచ్చినందుకు మరొక్కసారి వారిని అభినందిస్తూ ఈరోజు ఈ తీసుకున్నటువంటి బంగారు కుటుంబాలు వాళ్ళ జీవితంలో వెలుగులు వెదజల్లే విధంగా వాళ్ళ జీవితాలు మలుపులు తిప్పాలని, ఈ వస్తువే వాళ్ళ జీవితానికి ఒక నిచ్చెనలాగా ఎరిగి వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకి నాంది పలికే విధంగా ఇది ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్కారం.
Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కల.